Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గుడ్ న్యూస్ అండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్న వారికైతే ఈ రోజున మనకైతే మంత్రి గారు సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందజేస్తున్నట్టు మనకైతే చెప్పారు కదా. సో ఈ రోజు మనకైతే జూన్ 19వ తారీఖున వచ్చేసి లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. అప్డేట్ ప్రకారంగా చూసుకుంటే మన తెలంగాణలో ఎంతమంది ఆసరా పెన్షన్ ఖాతాలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇస్తున్నారు, వాటి గురించి మనం అయితే తెలుసుకుందాం. అంటే చాలామంది అయితే మన తెలంగాణలో ఆసరా పెన్షన్ కోసం ఇప్పటికే చాలామంది ఎదురైతే చూస్తున్నారు కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి చేయూత పథకం ద్వారా ఎంతమందికి అయితే ఇస్తున్నారు, అలాగే వృద్ధులకి ఒంటరి మహిళలకి గతంలో ఇచ్చిన హామీ గుర్తుంది కదా, అదే విధంగా ఇస్తున్నారు, ఏమైనా మార్పులు అయితే చేశారని చాలామంది అడుగుతున్నారు కాబట్టి మనమైతే తెలుసుకుందాం. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరేం చేస్తారంటే మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందడానికి అయితే ఈజీగా అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఇప్పుడు అందరికి వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అందజేస్తున్నట్టు ఈ రోజున వచ్చేసి మంత్రి సీతక్క గారు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. జూన్ నెల ఏదైతే ఉందో జూన్ నెలలో రావాల్సిన ఏదైతే పెన్షన్లు అయితే ఉన్నాయో ఆ పెన్షన్ అన్నింటి రద్దు చేస్తూ ఆసరా చేయూత పథకం ద్వారా మాత్రమే పెన్షన్ ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒప్పుకోవడం జరిగిందండి. ఎందుకంటే ఆసరా చేయూత పథకం అనేది మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం హామీ అయితే ఇచ్చింది కదా, సో ఈ పథకం ద్వారా మాత్రమే డబ్బులు అయితే ఇస్తున్నట్టు. అలాగే గతం నుంచి వచ్చేసి చూసుకుంటే ఎలక్షన్ అయిన తర్వాత వెంటనే పథకం అయితే ప్రారంభిస్తామని చెప్పారు కదా, ఇన్ని రోజులు లేట్ అయింది, దానికి సంబంధించిన డబ్బులు కూడా ఇస్తారా లేదా అని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. సో అలాంటి డబ్బులు ఏం రావట్లేదు. ప్రజెంట్ ఈ నెల ఏదైతే నడుస్తుందో ఈ నెల సంబంధించిన డబ్బులు ఏదైతే ఉన్నాయో చేయూత పథకం ద్వారా రావాల్సిన డబ్బులు, ఆ డబ్బులు మాత్రమే మన రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పెన్షన్దారులకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుందండి. వృద్ధులకి ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, అలాగే వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 6016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికైతే ముందుకైతే వచ్చిందని ఈ రోజున మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది. అలాగే ఈ మధ్య కాలంలో ఇంకా కొత్తగా ఎవరైతే అప్లై అయితే చేసుకున్నారో వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఇప్పటికే చాలామంది అడుగుతున్నారు కాబట్టి సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎవరైతే పొందుతున్నారో కొత్త వాళ్ళు వాళ్ళందరికీ వచ్చేసి డబ్బులు అయితే వస్తాయట. అలాగే ఈసారి నుంచి వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే మనకైతే ప్రజెంట్ వచ్చేసి ఇంకా కొత్త అప్లికేషన్ రావాల్సిన అయితే ఉందో వాటికి సంబంధించిన కూడా మనకైతే ఇలా ఆఖరి వరకు అయితే అప్లికేషన్ అయితే ఓపెన్ అయితే ఉంటుంది కాబట్టి అందరైతే అప్లై అయితే చేసుకునే అర్హత కలిగిన వాళ్ళు వాళ్ళకు కూడా ఈ నెల నుంచి డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.